హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే గోల్డెన్ యూత్ గణపతి చూడడానికి అయితే వచ్చినాం. ఇది ఎక్కడ కాదు, మన జగిత్యాల బైపాస్ రోడ్కి అయితే ఉంది. చూడొచ్చు ఇదంతా. ప్రస్తుతానికైతే గోల్డెన్ యూత్ గణపతి దగ్గర అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు, ఇది తయారు చేయడానికి ఎన్ని రోజులు టైం పట్టింది?
ట్వంటీ ఫైవ్ డేస్ పట్టిందన్న.
హైట్ ఎంత దీనిది?
Fifty two feets.
ఇది అడ్రస్ వచ్చి ఎక్కడ?
సాయిబాబా గుడి, పిఎంఆర్ అపోజిట్.
సో దీని హైట్ వచ్చి ఎంత అన్నావు?
Fifty two feets.
దీని హైట్ వచ్చి ఒక యాభై రెండు అడుగుల వరకు అయితే ఉంటదని ఈ తమ్ముడు చెప్తున్నాడు. ఈ దేని మీద ఆకారం?
ఇది రాముడు.
అయోధ్య రాముడా?
ఆ,
చూడొచ్చు, ఇది అయోధ్య రాముడి అవతారం గణపతి. మొత్తం చూడవచ్చు మీరు, గోల్డ్ కలర్ లో ఉంటుంది. వీరిది గోల్డెన్ యూత్ కాబట్టి ప్రతి సంవత్సరం గోల్డ్ కలర్ లోనే మట్టితోని తయారు చేస్తారు. దీని నిమజ్జనం ఏ రోజు?
ఇది ఎయిటీన్త్ రోజు.
ఇక్కడనే నిమజ్జనం చేస్తారా?
ఆ, ఇక్కడనే.
ఎట్లా?
ఫైర్ ఇంజన్ వస్తుంది.
ఫైర్ ఇంజన్ వచ్చి వాటర్ స్ప్రే చేస్తుందా? మట్టితో తయారు చేసిందే కదా.
మట్టితోనే.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది నిమజ్జనం ఎయిటీన్త్ రోజు అయితే ఉంటది. ఎన్ని రోజులు ఎయిటీన్త్ అంటే?
ఇంకా ట్వెల్వ్ డేస్ ఉంటుంది.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వచ్చేసరికి పన్నెండు రోజులు అయితే ప్రతిష్టాపన అయితే చేస్తారు అంటుండు తమ్ముడు. ఎయిటీన్త్ రోజు అయితే ఇక్కడనే నిమజ్జనం చేస్తారని అంటుండు. మట్టితో తయారు చేసింది కాబట్టి ఫైర్ ఇంజన్ తోనైతే ఇక్కడనే నిమజ్జనం అయితే ఉంటుందని తమ్ముడు అంటున్నాడు.
ఈరోజు వచ్చి ఆ, ఊరేగింపు ఉంటుంది కలిశాలది. నూట ఎనిమిది కలిశాలు ఊరేగింపు ఈరోజు.
ఒక చేతిలో అయితే బాణం, ఇంకో చేతిలో అయితే విల్లు అయితే ఉన్నది. మంచిగా కూడా ఉన్నది గణపతి ఆకారంలో. కింద చూస్తే ఇట్లా మూసి కూడా అయితే ఉన్నాడు మనకు ఒక పక్కన. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.